మిత్రులకు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మొన్న జరిగిన ఎన్నికల నేపథ్యంలో 85, 86 సీట్లు వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఒకసారి ఆపరేషన్ ఆకర్ష్ ఓపెన్ చేసిన తర్వాత ఖమ్మం జిల్లాలో తెలుగుదేశం శాసనసభ్యులు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో బలంగా రాజ్యాధికారం కోసం కొట్లాడదలసినటువంటి బీసీల ఎడల కక్ష కట్టినటువంటి రీతి లోపల కేసీఆర్ ప్రభుత్వం ఉందని దానికి 100 ఉదాహరణలు చెప్పగలం. అదేవిధంగా ఏదో జరిగిపోతుందని చెప్పి సమగ్రమైనటువంటి కుటుంబ సర్వే అని చెప్పి ఆ కుటుంబ సర్వే పేరు మీద సర్వ అవకతవకలకు కేసీఆర్ తెరలేపిండ్రు. బహుశా దాని నుంచే అనేక మంది మొన్నటి ఎన్నికల్లో పూట ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగింది, డేటా చోరీ జరిగింది అనేటువంటి ఒక వాస్తవం కూడా ప్రచారం ఊపందుకున్నటువంటి వాస్తవం గుర్తు చేయదలుచుకున్నాం. అందుకోసమే ఇవాళ డేటా చోరీ పేరు మీద పక్క రాష్ట్రంలో రభస జరగడానికి కేసీఆర్ యొక్క దుందుడుకు చాలా రాజకీయం లోపల అపరిపక్వత అనుకున్నా, లేదా మిగతా రాజకీయ పార్టీ కబలించే ధోరణి అనుకున్నా, దొరతనం అనుకున్నా, అది కూడా ఒక సజీవ తార్కాణం డేటా చోరీని అనుకుంటున్నాం. కేంద్ర ప్రభుత్వానికి నిజాయితీ ఉంటే డేటా చోరీలో కూడా దోషులు ఎవరో తేల్చవలసిన అవసరం ఉన్నది. తెలంగాణ ఎన్నికలకు దానికి ఉన్న సంబంధం ఏమిటి కరెక్ట్గా పరిష్కరించాల్సిన అవసరం ఉన్నది. కరెక్ట్గా పెద్ద డిమాండ్గా మాట్లాడుకోవాలంటే కేసీఆర్ ప్రభుత్వం సమగ్ర సర్వేలు ఉన్నటువంటి డేటా చోరీని ఏదైతే డేటా తీయడం ద్వారా చేసినటువంటి సాహసం ఏదైతుందో ఈ ప్రభుత్వం కొనసాగేటువంటి నైతిక అర్హతను కూడా కోల్పోయిందని చెప్పేసి కూడా ఇంటి పార్టీ భావిస్తాము. కానీ ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మొట్టమొదటిసారి నేను చెప్పినట్టుగా ఈ రాష్ట్రంలో దురదృష్టవశాత్తు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్, ఇంకా రకరకాల శక్తులన్నీ కూడా కుమ్మక్కై ఈ రాష్ట్ర ప్రయోజనాలు కూడా బలిపెట్టడానికి సిద్ధంగా ఉన్న తరుణంలో కూడా చిరుమర్తి లింగయ్యలు మొదటి వాళ్ళు కాదు, చివరి వాళ్ళు కాదు. కానీ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సింది కాంగ్రెస్, ఆత్మ పరిశీలన చేసుకోవాల్సింది కోమటిరెడ్డి బ్రదర్స్. ఒక చారిత్రక అవకాశం, ఒక ఉద్యమకారుడి నుంచి ఒక రిప్రజెంటేషన్ వచ్చే అవకాశం ప్రకటించినటువంటి దాన్ని వెనక్కి తీసుకుంటే ఈ నష్టానికి ఎవరు బాధ్యులు? కోమటిరెడ్డి నువ్వు చెప్పగలుగుతావా?
ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం ఉన్నటువంటి నాయకుల యొక్క స్వార్థపూరితమైనటువంటి అహంకారపూరితమైనటువంటి ఆధిపత్య ధోరణులే కారణమని తెలంగాణ ఇంటి పార్టీ భావిస్తా ఉంది. ఇప్పటికైనా నిజంగానే రాజగోపాల్ రెడ్డి విజ్ఞప్తి చేసినట్టు లేదా ఒక అపవాదిగా, ఎందుకంటే ఉద్యమం నడిచినటువంటి స్థానంలో కూడా ప్రజలు గౌరవించి ఒక ఉద్యమకాన్ని గెలిపించదలుచుకున్నటువంటి ఒక అవకాశాన్ని 2 సార్లు కాలరాయడానికి కారణమైనటువంటి సందర్భంలో పూట చిరుమర్తి లింగయ్య వ్యక్తిగత నిర్ణయం కాదు, అది మొత్తం నకిరేకల్ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో గత ఎన్నికల్లో జరిగిన తప్పిదాన్ని సరిచేయాల్సిన అవసరం ఉందని అనుకున్నారు. ఒక మహాకూటమి అభ్యర్థిగా నీకు అవకాశం ఇచ్చినందుకు ఉండాల్సిన బాధ్యత నీ మీదనే ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లేదా తెలుగుదేశంలో ఉన్న కార్యకర్తలు, అదేవిధంగా అనేక ఆశలు పెట్టుకొని ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయం కోసం నిలబడాలనుకున్నటువంటి కార్యకర్తలకు మరొకసారి విజ్ఞప్తి, తెలంగాణ పార్టీ ఉంటుంది, ఇంటి పార్టీ ఉంటుంది, మీకోసం కొట్లాడుతుంది, నిరంతరం భవిష్యత్ రాజకీయాన్ని శాసించడానికి ఊపిరిన దాకా కొట్లాడతామని చెప్పి ఈ కొట్లాడే క్రమంలో కూడా భాగస్వామ్యమైనటువంటి నకిరేకల్ నియోజకవర్గ ఇంటి పార్టీ కార్యకర్తలందరూ మరింత బలోపేతంగా ఒక ప్రత్యామ్నాయం కోసం కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ కొత్త పార్టీలకు పోగానే పాత వాళ్ళు కొత్త వాళ్ళు అందరూ కలిసి ఏదైనా దాడులు తెగబడితే సరైనటువంటి ప్రతిఘటన కూడా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.